హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో అందరూ ఎంతగానో ఇష్టపడే ఒక స్వీటు అదేనండి kaju katli. దీన్నే కాజు బర్ఫీ అని కూడా అంటాము. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మరి దీన్ని ఇంట్లోనే చేసుకుంటే ఇంకెంత బాగుంటుంది చెప్పండి. దీన్ని ఇంట్లోనే సింపుల్ విధానంతో చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇది చేయడానికి బాగా టైం పట్టదు, అలాగే దీనికి ఎక్కువ రిస్క్ కూడా ఏముండదు. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దామా. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక కప్పు కాజు తీసుకుంటున్నాను. వీటికి బదులుగా పలుకులు తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. వీటిని మిక్సీలో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పడితే ఇలా పర్ఫెక్ట్గా పౌడర్ లాగా అవుతుంది. లేదంటే మళ్ళీ ఒకసారి పట్టండి, కాకపోతే మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కాజుకి అరకప్పు చక్కెర వేస్తున్నాను. ఇంతవరకు షుగర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు కప్పు వాటర్ కూడా వేస్తున్నాను. తర్వాత దీన్ని కలుపుకుంటూ షుగర్ అంతా కూడా కరిగేటట్టు ఇలా కలుపుతూ ఉండాలి. షుగర్ మాత్రం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది షుగరు, అది కొంచెం మాడిపోయినట్టు అవుతుంది. కాబట్టి కరిగే వరకు అయితే కలపాలి. షుగర్ కరిగి కొంచెం నురగలాగా పైకి వస్తున్నప్పుడు స్టవ్ను సిమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేస్తాను కాబట్టి ఇలా చేతిలోకి తీసుకొని తీగ పాకంలాగా వచ్చేటట్టు చూసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాజు పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేస్తే ఉండలాగా అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే అంతా కూడా అడుగంటుతుంది. అప్పుడు కొంచెం మాడిపోయినట్టుగా వస్తుంది. కాబట్టి ఇలా చుట్టూ కూడా అంతా అనుకుంటూ మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం గట్టి పడేంత వరకు ఇలాగే కలుపుకోవాలి. అంటే కన్సిస్టెన్సీ ఈ రకంగా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటేనే బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది అన్నట్టు. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. అది కొంచెం చల్లారే వరకు ఇప్పుడు నేనైతే వెజిటేబుల్ కట్టర్ మీదనే కొంచెం నెయ్యి రాసేస్తున్నాను, లేదంటే బటర్ పేపర్ అయినా కూడా వాడచ్చు. దీనిపైన కూడా బాగానే వస్తుంది కాబట్టి నేనైతే దీనిపైన రాస్తున్నాను. లేదంటే చపాతీ చేసే పీట పైన అయినా కూడా దీన్ని వేసేసుకోవచ్చు. ఇలా నెయ్యి అంతా రాసేసి ఇప్పుడు ప్యాన్లోది దీనిపైన వేసేసుకోవాలి. ఇది వేడి చల్లారాలి కాబట్టి దీన్ని అటు ఇటుగా ఇట్లా స్పూన్తోనే అనాలి, పైనకి కిందికి, అంటే తొందరగా చల్లారుతుంది. అలాగే పిండి ఎక్కువ కలుపుతాం కాబట్టి సాఫ్ట్గా కూడా అవుతుంది. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చేయితో కూడా ఇలా కలిపినట్టుగా అనాలి. కొంచెం వేడిగానే ఉంది కాబట్టి నేను ఇలా లైట్ లైట్గానే అంటున్నాను. ఇట్లా చేయడం వల్ల కన్సిస్టెన్సీ అనేది కొంచెం మెత్తగా అవుతుంది అనేసి ఇలా చేసేయాలి. తర్వాత చపాతీ చేసే కోల ఉంటుంది కదా, దానికి కొంచెం నెయ్యి రాసేసి దీన్ని చపాతీలాగా చేసేసుకోవాలి. మరీ చపాతీ అంత సన్నం కాదు కానీ కొంచెం మందంగానే చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఎక్కువ శాతం kaju katli డైమండ్ షేప్లోనే ఉంటే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను కూడా డైమండ్ షేప్లోనే కట్ చేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అంతే, ఇలా కట్ చేసినవన్నీ కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. kaju katli అయితే రెడీ అయిపోయినట్టే. నాకైతే kaju katli పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు కూడా చేయండి ఇదే విధంగా, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఇంట్లోనే మీరు కూడా చక్కగా చేసేసుకోండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని మరికొందరికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైనున్న గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.